ప్రజల ఆమోదం లేని రొయ్యల ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ నిర్మాణం వెనుక ద్వారంపూడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం.
కాట్రేనికోన మండలం దొంతుకూరు పంచాయతీ పరిధిలో పచ్చని పంట పొలాల మధ్య రొయ్యల ప్రాసెసింగ్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ నిర్మాణం వెనుక కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ప్రజా ఆమోదం లేకుండా తూతూ మంత్రంగా గ్రామ సభల నిర్వహణ, సింగిల్ విండో విధానం ద్వారా ఫ్యాక్టరీ నిర్మాణానికి అక్రమ అనుమతులు. గత ప్రభుత్వ హయాంలో ఫ్యాక్టరీ నిలిపివేయాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన జి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో రైతులు, ప్రజలు. సమీప గ్రామాలైన గురువుపేట, పడుచువాని దిబ్బ, గాజింగ తిప్ప, దొంతుకుర్రు గ్రామాలు కాలుష్యం బారిన పడే ప్రమాదం. ఫ్యాక్టరీ నిర్మాణం నిలిపివేయకపోతే హైకోర్టును ఆశ్రయించనున్న బాధితులు.
పేరు జి వెంకటేశ్వరరావు, మాది కాట్రేనికోన మండలం కందికుప్ప. మాకు ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై తేదీన గ్రామ సభ ఏర్పాటు చేశారు దొంతుకూరులోని. ఆ సభకు నేను వెళ్ళడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఫ్యాక్టరీ కడుతున్నాము, మీరు అందరూ సహకరించాలని చెప్పేసి అనడం జరిగింది. ఈ ఫ్యాక్టరీ వల్ల మాకు అనేక ఇబ్బందులు వస్తాయి, నీరు కాలుష్యం అయిపోద్ది, కింద అనేక గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలన్నీ కూడా పొల్యూషన్ తోటి అది అయిపోద్దని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఏమి వినిపించుకోకుండా వాళ్ళు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అని చెప్పేసి తెచ్చేసుకుని వాళ్ళు ఫ్యాక్టరీ మొదలెట్టేశారు. ఇక్కడ ప్రజలతో కానీ ఇక్కడ నివసించే జనాలతో కానీ వాళ్ళకి ఏ విధమైన సంబంధం లే లేనట్టు వ్యవహరించడం జరిగింది. సింగిల్ విండో సిస్టమ్ అయినా వాళ్ళు మాత్రం పై అధికారులు ఏ రకంగా ఇస్తారనేది మరి నా మాకైతే అర్థం కాదు. అని చెప్పి దీని నిమిత్తం నేను చాలాసార్లు కలెక్టరేట్కి, ఎంఆర్ఓకి వీళ్ళందరికీ కూడా కాగితాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోగా మాకు అసలు సమాధానమే చెప్పే విధానం కూడా కనపడతలేదు. ఇక్కడ మాకు గాయంతిప్ప, గరువుపేట, పొడుచువన్ దిబ్బ ఈ గ్రామాలన్నీ కూడా దీన్ని ఆనుకుని ఉన్నాయి. ఈ చెరువులన్నీ కూడా ఈ ఫ్యాక్టరీ వల్ల ఈ భూములన్నీ కూడా నిస్సారం అయిపోయి, సౌడు తీరిపోయి, నాశనం అయిపోయే పరిస్థితిగా వస్తుంది. దానికి బాధ్యత అంతా మాత్రం ఈ అధికారులే వహించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దీని యొక్క దీని యొక్క మేనేజరు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి తమ్ముడు వీరభద్రరెడ్డి గారు, అది ఆయన రాజకీయ పలుకుబడిని ఉపయోగించి మా వాళ్ళని లో అధికారులు లోబరుచుకుని ఇక్కడ అనాథరైజ్డ్ ఫ్యాక్టరీ కడుతున్నారు. దాని నిమిత్తం మేము ఎన్నిసార్లు అడ్డుకున్నా సరే వాళ్ళు మాత్రం ఆపట్లేదు. దీన్ని కానీ ఆపకపోతే హైకోర్టుకు వెళ్ళి తగు న్యాయం చేస్తారా, న్యాయం చేసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.